Good afternoon friends, dinner
Good evening.
good evening friends. ఈరోజు డిన్నర్ వచ్చేసి చపాతి. అసలు ఆ సమస్య ఎక్కడంటే సాయంత్రం పూట మేము టిఫిన్ తినాలంటే సవా లక్ష ఆలోచనలు చేస్తామండి. నేను మొన్న ఒక రోజు టిఫిన్ తెచ్చా, అది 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 బాగలేదు, సరే పొరపాటు చేసామని చెప్పి నిన్న నేను తిని మళ్ళీ టిఫిన్ తీసుకొచ్చా. మళ్ళీ వీళ్ళకి నచ్చలేదు అది. అంటే మనం తిని తెచ్చినా నచ్చలేదు కాబట్టి ఈరోజు అడిగాను, మీకేం కావాలో మీకు నచ్చింది చెప్పండి తెస్తానని. ఈ లోపల వీళ్ళు ఏం చెప్పారంటే, మేము ఇంట్లో ఇడ్లీ చేసుకుని తింటామన్నారు. సరే వీళ్ళు ఇడ్లీ చేసుకుంటారు కదా అని నేను వస్తా వస్తా పాల ప్యాకెట్ తీసుకుని వస్తా వస్తా చపాతి ఈ ప్యాకెట్ రెడీమేడ్ ప్యాకెట్ తెచ్చాను. అంటే దెబ్బక దాని మీద వేసుకుని తినచ్చు, ఇంట్లో టమాటా పచ్చడి ఉందని. ఈ లోపల వీళ్ళు ఏం తినలేదు, మా అబ్బాయి బయట తిని వస్తా అన్నాడు అని చెప్పారు. వీళ్ళు ఏం చేయలేదు, ఎనిమిది గంటలు నేను ఇంటికి వచ్చేసరికి. ఇంకా నేను ఉర్లగడ్డ ఉందని చూడమని చెప్పాను. మా ఏమో పని తగ్గిద్దామని ప్లాన్ చేశాను. మొత్తానికి పని తగ్గిద్దాం అనుకున్న క్రమంలోనే పని పెరుగుతుంది అనుకోకుండా.
ఒకే ఒక ఉల్లగడ్డ ఉంది,
ఒకే ఒక ఉర్లగడ్డ ఉంది, ఆ ఉర్లగడ్డతో ఉల్లిపాయ చపాతీ చేయమన్నాను. టోటల్గా అయితే మొత్తానికి చపాతీ చపాతీ నేను ప్యాకెట్ తెచ్చాను, ఈ కాల్చుకోవడమే కదా అనుకున్నాను.
చపాతీ కూర చేయమన్నావు.
కూర చేసేది కూడా చాలా పెద్ద పని ఉండవు. ఈ చపాతీ కర్రీ చేసేది
ఇవి వచ్చేసి చెప్పు వీటి గురించి.
ఈ ప్యాకెట్ తెచ్చామండి, అరవై రూపాయలు పది వచ్చినాయి. ఇది డైలీ ఫ్రెష్ చపాతీ అంట, పది వచ్చినాయి. ఈ మన ఇంట్లో వీళ్ళు సాదుకొని పిండి పిసుక్కొని చేసుకునే కనుక నేను సులభంగా అయిపోయింది కదా. కర్రీ చూశారు కదా, ఆలు కర్రీ ఇంట్లో అయితే సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఈ కర్రీ అంటే చేయలేదు కానీ చేస్తే ఇంత ముందు రోజు డైలీ చేసేది. ఇంత ముందు మేము వేరే ఇంట్లో ఉన్నప్పుడు.
మా అది ఉడికితే అర్జెంటుగా నాన్న ఒక చపాతీ, ఒక్క చపాతీ ఒక గంట కర్రీ.
వేస్తా వేస్తా, ఒక్క నిమిషం ఆగు.
ఏంది ఉడకలై వేస్తాను,
అవి కాలింది కూర లేదు, అయింది కూర అయింది, మాడిపోయింది.
వేడి వేడిదే వేడి వేడిదే
నేను అక్కడ కూర చూపిస్తుంటే
ఇది కాలుతుంది, మాడితే మాడిందిలే. చూశారుగా, వేడిపై వేడి వేడి చపాతి, ఒక చపాతి మాడింది కంగారులో.
ఇది కూర వేస్తా ఇంకా.
చపాతీ వేయించుకోమా, కూర రొట్టి తెస్తావు చపాతీ వేయకుండా.
మాదంతా గజిబిజి గందరగోళం అండి, ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదు. కానీ
ఆ ఒక చపాతీ కూడా వేయించుకోండి పనిలో పని. మాడిపోయిందో ఏదో,
ఇది వద్దులే, వేరేదే.
మా పరమానంద శిష్యులు
మాడిపోయిందని మళ్ళీ తిప్పుతా ఉన్నావు ఏంది మా పొయ్యి మీద దాన్ని?
అదే అదే మేము అది పరమానంద శిష్యులు కాదంటారు కదా,
నాకు అర్థం కాల, మాడిపోయింది దాన్ని ఎందుకు పొయ్యి మీద తిప్పుతా ఉన్నావు?
ఇట్నే ఉంటుంది మాకు, ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదు.
మా అమ్మ ఓ పక్క చేస్తూ ఉంది, మా నాన్న ఓ పక్క తింటా ఉన్నాడు. నాన్న బయట చపాతీ ఇంట్లో కూర ఎలా ఉంది? బయట చపాతీ అంటే రెడీమేడ్ చపాతీ మనం ఇంట్లో కాల్చుకున్నాం కదా.
యావరేజ్గా ఉండే చపాతీ కర్రీ అయితే సూపర్. మా ఇంట్లో చపాతీ చేసుకుని కూర చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కర్రీ మటుకు సూపర్గా చేస్తాను.
చపాతీలు ఈసారి అంత బాగా పొంగల.
ఉల్లిపాయ ఉల్లిపాయ కర్రీ, ఉల్లిపాయ అయినా చేసుకోవచ్చు, ఉల్లగడ్డ కర్రీ అయినా బాగా చేసుకోవచ్చు. ఇది ఈ కర్రీ కావాలంటే పద్మా సుబ్రహ్మణ్యం ఛానల్లో చూడండి ఎలా చేస్తాం అనేది మా ఇంట్లో అయితే. మొత్తానికైతే సాయంత్రం పూట టిఫిన్ అప్పుడు రిస్క్ అవుతున్నాం మేము, ఎందుకంటే నలుగురు అసలు దాటి మీద రావట్లేదు.
ఎందుకు రావట్లేదు?
ఆడ ఏది సరిగా లేదేమో సాయంత్రం పూట.
సాయంత్రం పూట టిఫిన్ బయట తెచ్చుకోవడం ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. నువ్వు ఒక మాట ఇంట్లోనే అమ్మకి చెప్పుంటే క్లారిటీగా ఏదో చేస్తుంది. నువ్వేం తింటానని చెప్పా సాయంత్రం అమ్మకి?
నేను ఫ్రైడ్ రైస్ తెస్తానని చెప్పా, నిన్న తెస్తానని చెప్పి తేలేదు కదా, నిన్న వేరే తెచ్చాను కదా. ఈ లోపల ఏమైందంటే వాడు నాకు వద్దన్నాడు.
ఆ సంగతి వదిలేయి. ఫైనల్గా నువ్వు ఇంక ఏ నిర్ణయానికి వచ్చావు?
చెప్పేది నేను, వాడు నాకు వద్దు అన్నాడు. అందులో మీ అమ్మ ఏముందంటే మన ఇద్దరం కలిసి ఇడ్లీ పెట్టుకుని తిందాం లేరా, వాళ్ళిద్దరు ఏం తింటారు అన్నట్టుగా మాట్లాడింది.
అట్టని కాదు, సరే ఒకటి తెచ్చుకొని మీరు ఇద్దరు తింటారు కదా.
మరి నువ్వేం నువ్వేం తెద్దాం అనుకున్నా?
ఇప్పుడు ఇంక నేను కన్ఫ్యూజ్ అయ్యాను కదా. ఇంక నేనేమనుకున్నాను, సరే ఇడ్లీ ఉంటే ఇడ్లీ తిందాము అని పాల ప్యాకెట్ తీసుకుని చపాతి ఉంది, నువ్వు చెప్పావు ఎప్పుడన్నా తీసుకురా నాన్న, ఎప్పుడన్నా అప్పుడు కాబట్టి అప్పుడు చేసుకుని తిందామని అంటూ తెచ్చేది. ఇంటికి వచ్చారు ఆ ఇడ్లీ చేయలే. సరే ఎట్టా ఎనిమిది, ఇప్పుడు టైం ఎంత,
ఇంటికి వచ్చేసరికి టైం ఎంత? ఎనిమిది తొమ్మిది దాటిపోయింది.
గంట పట్టింది రెడీ చేసేట్టు.
కానీ ఏదైతేనేమి బాగానే ఉంది. హోటల్ ఫుడ్ కన్నా ఇంట్లో ఫుడ్ మంచిదే నాన్న.
బాగానే ఉంది. ఆమె ఆమెకి దగ్గుతుంది, ఆయాసం వస్తుంది కదా సమస్య.
ఇప్పుడు తగ్గట్లేదులే.
ఇప్పుడు దగ్గని మన పనులు ఆపుకుంటాము చెప్పు.
అక్కడ చూసారు కదా, దగ్గు దగ్గు అంటారు కానీ ఆ పైన ఎగ్జిస్ట్ ఫ్యాను అక్కడ నేను పెట్టా, దుమ్ము పట్టిందని. క్లీన్ చేస్తా నాన్న అమ్మ అని మొత్తుకున్నా కానీ వీళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు చేయరు, నన్ను చేయనీరు. ఆ పార్ట్స్ అదేంటంటే కరెంట్ కదా, చెప్పేది నువ్వు, కరెంట్ కదా, వైర్లు కాలిపోతాయి అవునా కదా నేను క్లీన్ చేస్తే.
ఇప్పుడు ఎంత ఆరోగ్యం బాగాలేకున్నా
సో రేపైనా నువ్వు ఊడ తీసి నేను శుభ్రం క్లీన్ చేసి పెడతా. మెయిన్ కారణం అది ఉంటే ఎగ్జిస్ట్ మొత్తం ఫ్యాన్ మొత్తం పొగ బయట పెట్టి
కానీ చపాతి ఇంట్లో చదువుకుంటేనే బాగుంటాయండి, అంత మనం అనుకున్నంత క్వాలిటీ ఏం లేదు.
పోయినసారి బాగా వచ్చినాయి, ఈసారి ఎందుకు అంత ఇదిగా రాలే. పోయినసారి మాత్రం బాగా పూరిలా పొంగినాయి, ఈసారి అంత బాగా రాలేదండి చపాతీలు అయితే మాత్రం.
ఈ కర్రీకి ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది చపాతి. నేనైతే మూడు చపాతీతో సరిపెట్టుకుందాం అనుకున్నా, నాకైతే సరిపోలేదండి. నా ఒక్కడికే నాలుగో చపాతీ కూడా కనిపిస్తుంది. కూర అంత టేస్టీగా ఉంది వేడివేడిగా. ఇంట్లో చేసుకుంటే బాగానే ఉంటుంది కానీ కానీ మనకు కుదరక చేసుకోవట్లేదు కదా. ఇంట్లో చేసుకుంటే ఫుడ్ బాగుంటుంది టేస్టీగా. హోటల్లో ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగుండదు.
అసలు ఈ ఉల్లగడ్డ కర్రీ బయట కూడా
ఈ కర్రీ ఎక్కడ దొరకదండి, మనం ఇంట్లో చేసుకున్న ఉల్లగడ్డ కర్రీ. ఇది ఈ కర్రీ ఎలా చేస్తారనేది పద్మా సుబ్రహ్మణ్యం ఆవిడ ఛానల్లో ఉంది చూడండి కావాలంటే. చపాతీ మటుకు నేను మూడు తిన్నా సరిపోవాలి, అందుకని నాలుగో తింటున్నా. వేడి వేడిగా కర్రీ బాగా చేసింది మా ఆవిడైతే. ఆలు కర్రీ ఒక్క ఉల్లగడ్డ వేసింది, ఉల్లిపాయలు మూడు వేసింది, అయినా సూపర్గా వచ్చింది.
మూడు కాదు నాలుగు ఐదు
నాలుగు ఉల్లిపాయలు వేసింది, ఒక ఉల్లగడ్డ.
అంటే ఉల్లగడ్డ ఒకటే ఉంది కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ వేసాను నేను.
ఉల్లగడ్డ ఉల్లగడ్డ తక్కువ వేసుకుని ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే కూర టేస్టీ బాగా సూపర్గా ఉంది.
కానీ ఎప్పుడైనా ఉల్లగడ్డ తక్కువేమా,
ఈ చపాతీ మటుకు రెడీమేడ్, ఇంట్లో కూర కర్రీ.
చూడు బాగా పొంగుతుందిగా.
మాకు మూడు బుద్ధులు ముప్పై ఆరు గుణాలు. మాకు ఒకరికి నచ్చి బయట బజారు చేస్తే ఒకరికి నచ్చితే ఒకరికి నచ్చదు, ఇద్దరికి నచ్చింది అనుకో.
అసలు బజార్ నాకు నచ్చదు నాన్న.
మా అమ్మాయి మటుకు బజార్ నుంచి ఏదైనా చేస్తే బాగలేదు అంటే ఇంకా నేను డబ్బులు పోగొట్టుకుని నాకైతే చాలా బాధగా ఉంటుంది. డబ్బులు కాజేసుకొని ఇదేంద్ర నాయన డబ్బులు ఖర్చు పెట్టుకుని బాగలేదంటది అనేది నాకు అది బాధగా ఉంటుంది. ప్రతి పూట అదే అయింది, అందుకని ఈ పూట నేను తేలేదు. మా అబ్బాయి అయితే వాడు కావాల్సిన బజారు తినొచ్చాడు, అందుకని ఇంకా మేము మా ఇష్ట ప్రకారం మేము చేపించాం. కానీ తప్పలా ఏమకి
గంట కర్రీ ఏమా.
వంట చేయించాలని ఎట్టైనా తప్పటం లేదు.
సరే తిన్నాక
కాకపోతే ఈ చపాతీ పిండి పిసికేది తగ్గించచ్చు కదా, కొంతవరకైనా మేలు చేసిన వాళ్ళు మాత్రం నేను తెచ్చాను నేను.
అయినా గంట పట్టింది.
గంట పట్టిందండి. ఏదైనా వీడియోలు తీయాలని చూశారు కదా ఎంత రిస్క్, ఎంత శుభ్రం చేసుకోవాలి.
వీడియోలు తీయడం ఈజీ కాదు, వంట చేయడం ఈజీ కాదు, ఏది ఈజీ కాదండి. ప్రతి ఒక్క పనిలో కష్టం ఉంటుంది. మనం కష్టపడితేనే మనకు ఫలితం దక్కుద్ది.
యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే సాధ్యమయ్యే పని కాదు. ఎవరైనా సరే యూట్యూబ్లో వీడియోలు చేసే వాళ్ళందరికీ కూడా పెద్దగా నమస్కారం పెట్టాలి.
ఓర్పు ఉండాలి.
ఓర్పు సహనం ఉండాలి. ఇంట్లో కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నలుగురు ఉన్నప్పుడు తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఒకరికి అసహనంగా ఉంటుంది. ఒకరు వీడియో తీస్తుంటే ఇంకొకరికి అసహనంగా ఉంటుంది. అవన్నింటిని తట్టుకొని అధిగమించి తీయగలుగుతాం, తీయాలి.
వీడియో తీసుకోవాలంటే ఇంట్లో ఒక్కరే ప్రశాంతంగా ఉండాలి. నలుగురు ఉన్నప్పుడైతే చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది.
డిస్టర్బెన్స్, కోపం కోపం వస్తుందిగా వాళ్ళు ఊరుకునే వాళ్ళకి. అది చపాతి చూసారా ఎట్ట పొంగుతుందో, అట్ట పొంగాలి ఆయిల్ వేస్తే. కానీ ఏం చేద్దాం, ఇంట్లో చేసుకోలేప్పుడు ఇటు ప్యాకెట్ తెచ్చుకుంటే అరవై రూపాయలు చపాతీ ప్యాకెట్, ఇంట్లో కర్రీ ఖర్చు ఒక ముప్పై రూపాయలు అంతే అయితే మొత్తం తొంభై రూపాయలు.
మొన్న నేను చపాతి చేస్తే వీడియో ఉంది, పిండి కలిపి
ముగ్గురికి తొంభై రూపాయలు అయితే క్వాలిటీ ఫుడ్ దొరికిద్దండి, కర్రీ క్వాలిటీగా ఉంటుంది.
అసలు ఆ చపాతి
కాస్త లేట్ అయినా క్వాలిటీ బాగాలే, కర్రీ బాగుంది అందుకని నాలుగో చపాతీ తింటున్నా.
బాగలేవు బాగలేవు అనుకుంటే నాలుగో చపాతి తింటున్నాడు. ఆహా, చపాతీలు బాగాలే బాగాలేవు అంటే నాలుగో తింటున్నావు. మరి ఎట్లా బాగాలేకుండా ఎట్లన్నా?
మీరు కాల్చి పెట్టకుండా అప్పటికప్పుడు వేడివేడిగా వేడివేడిగా పెనం మీద చపాతీ, వేడివేడి కూర, వేడివేడి చపాతీ తింటుంటే సూపర్గా ఉంటుంది.
మరి నువ్వు ముందే చేసి పెట్టొచ్చు కదంట. అందుకు నేను వేడి వేడిగా అప్పటికప్పుడు వేడివేడిగా చపాతీ కానీ కూర కానీ చేసి పెట్టేది. వేడి వేడిగా తింటేనే బాగుంటుంది చపాతీ, చపాతీ కూర. చల్లగా పడితే ఏమైందంటే దాని రుచి పోద్ది.
ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది వేడి వేడిగా చేసుకుంటే. హోటల్ నుంచి తెచ్చుకుంటే ఆ ప్లాస్టిక్ కవర్లు కట్టి తేవడం కూడా ప్రమాదం అంట. కానీ తెలిసి కూడా మనం చేస్తున్నాం ఆ తప్పు, తప్పనిసరి పరిస్థితుల్లో.
అదే.
ఇది మా డిన్నరు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అందరికీ.